కాకినాడ సీపోర్టు అరబిందోపరం కావడానికి కుట్రపూరితంగా నివేదిక ఇచ్చిన ఆడిట్ సంస్థ ప్రతినిధుల వెనుక ఉన్నదెవరో నిగ్గు తేల్చే పనిలో సీఐడీ నిమగ్నమైంది. కాకినాడ పోర్టులో వాటాలో అరబిందోపరం కాగానే ఆడిట్ నివేదిక ఎందుకు మారింది, ఎవరి ఒత్తిడితో ఇదంతా చేశారని ఆడిట్ ప్రతినిధుల్ని ప్రశ్నించారు. ఆడిట్లో మాత్రం దాటవేత ధోరణిలో సమాధానాలు ఇచ్చినట్లు తెలుస్తోంది.
వైసీపీ హయాంలో కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ కాకినాడ సెజ్లోని మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల విలువైన వాటాలను కేవీరావు నుంచి బలవంతంగా లాగేసుకున్న కేసులో సీఐడీ ముమ్మరంగా దర్యాప్తు చేస్తోంది. కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ రాష్ట్ర ప్రభుత్వానికి తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఎగవేసిందంటూ ఈ కేసులో నిందిత సంస్థ అయిన పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పీ ఆడిట్ కంపెనీ తొలుత నివేదిక ఇచ్చింది. ఆ సంస్థలోని నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటా అరబిందో పరం కాగానే ఎగవేత తొమ్మిది కోట్ల మూడు లక్షల రూపాయలేనంటూ నివేదిక సమర్పించారు. దీనిపైనే ఆడిట్ సంస్థ ప్రతినిధులు సుందర్, విశ్వనాథన్ను విజయవాడలోని సీఐడీ ప్రాంతీయ కార్యాలయంలో శనివారం ఉదయం పదకొండు నుంచి రాత్రి ఏడు గంటల వరకు సీఐడీ అధికారులు విచారించారు. ముప్పై రోజుల్లోనే ఆడిట్ నివేదికల్లో వందల కోట్ల రూపాయల వ్యత్యాసం ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. ఎవరి ఆదేశాలు, ఒత్తిళ్లతో ఇలా తప్పుడు నివేదిక సమర్పించారని ప్రశ్నలు సంధించారు. వాటాలు లాగేసుకోవటానికి పన్నిన ముందస్తు కుట్రలో వీరిద్దరి పాత్రపై సీఐడీ అధికారులు వివరాలు రాబట్టారు. సీఐడీ విచారణలో ఆడిట్ కంపెనీ ప్రతినిధులు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మౌనం వహించగా మరికొన్నింటికి దాటవేత ధోరణిలో జవాబిచ్చినట్లు తెలిసింది. అధికారులు తమ వద్దనున్న డాక్యుమెంట్లను చూపించి ప్రశ్నించడంతో నీళ్లు నమిలినట్లు సమాచారం. ఏపీలో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో నడుస్తున్న పోర్టులన్నింటిలోనూ పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పీ కంపెనీతో స్పెషల్ ఆడిట్ నిర్వహిస్తున్నట్లు రెండు వేల పంతొమ్మిది నవంబర్ పదమూడున వైసీపీ ప్రభుత్వం మెమో జారీ చేసింది. మిగతా పీపీపీ పోర్టుల్లో ఈ ఆడిట్ ఎందుకు చేయలేదు? కేవలం కాకినాడ సీపోర్టులోనే ఎందుకు చేపట్టారు? ఇది కుట్ర కాదా అని సీఐడీ అధికారులు ప్రశ్నించగా ఆడిట్ కంపెనీ ప్రతినిధులు మౌనం వహించినట్లు సమాచారం. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డితో సంబంధాలేంటి అని ప్రశ్నించగా దాటవేత ధోరణిలో సమాధానమిచ్చినట్లు తెలిసింది. వారిద్దరి వాంగ్మూలాలను తీసుకున్న అధికారులు వారు పూర్తి రికార్డులు తీసుకురాకపోవడంతో మరోసారి వాటిని తీసుకుని విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఆడిట్ నివేదికపై సంతకాలు చేసిన ఆడిటర్లు అపర్ణ, శివకుమార్కు కూడా నోటీసులు జారీ చేసి విచారించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు.
ఈ కేసులో కీలక నిందితుడైన అరబిందో సంస్థ యజమాని శరత్ చంద్రారెడ్డిని విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటికే సీఐడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. శనివారం ఆయన విచారణకు గైర్హాజరయ్యారు. అయ్యప్ప దీక్షలో ఉన్నానని, శబరిమల యాత్ర పూర్తి చేసుకున్న అనంతరం ఈ నెల ఇరవై నాలుగు తర్వాత ఎప్పుడైనా విచారణకు వస్తానంటూ అధికారులకు సమాచారమిచ్చారు. శరత్ చంద్రారెడ్డితో పాటు అరబిందో డైరెక్టర్లకు కూడా త్వరలో నోటీసులిచ్చేందుకు సీఐడీ అధికారులు సిద్ధమవుతున్నారు.